హలో అండి, నమస్తే. Welcome back to my channel. ఈ రోజు మనం విఘ్నేశ్వర సిల్క్ అయితే వచ్చామండి. విఘ్నేశ్వర సిల్క్ లో వచ్చిన లేటెస్ట్ శారీ కలెక్షన్స్ అయితే చూద్దాము. మంచి డిస్కౌంట్స్ లో చాలా మంచి ఆఫర్స్ తో sarees అయితే ఉన్నాయండి. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ప్రైజెస్ కూడా మెన్షన్ చేశారు. మంచి కలెక్షన్స్ అయితే చూడొచ్చు. వీడియో కంటిన్యూగా చూసేసేయండి.
మీరు చూస్తున్న శారీ వచ్చేసి జార్జెట్ శారీ అండి. జార్జెట్ కి మనకి ఇలా వీవింగ్ బార్డర్ అయితే వచ్చింది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలా బూటీస్ అయితే ఉన్నాయి. పికాక్ బూటీస్, కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. టూ సైడ్ కూడా మనకు కాంట్రాస్ట్ బార్డర్ అనేది ఉంటుంది. బ్లౌజ్ వచ్చి ఇట్లా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్ కూడా బూటీస్ వస్తాయి. పళ్ళు వచ్చేసరికి ఇలా ఇక్కడ పళ్ళు లాగా గ్రీన్ కలర్ కాంట్రాస్ట్ పళ్ళు అయితే వస్తుందండి. సో చాలా బాగుంది కలర్ కాంబినేషన్. సో ఇందులో కలర్స్ ఉన్నాయి, చూద్దాం. సో ఇందులో కలర్స్ చూడండి, చాలా బాగున్నాయి. నిజంగా సూపర్ గా ఉన్నాయి అన్ని కలర్స్ కూడా. అన్నిటికీ కూడా కాంట్రాస్ట్ బార్డర్ వచ్చింది. యాక్చువల్లీ ప్రైస్ వచ్చేసి మనకు 1620 అయితే ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ ప్రైస్ 972 రూపీస్ అయితే ఉంది. సో చాలా రీజనబుల్ గా ఉందండి. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసి ఫ్యాన్సీ శారీ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి ఇలా కలంకారీ ప్రింట్ వస్తుంది అండ్ కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది. పైన వచ్చేసరికి స్మాల్ బార్డర్ వస్తుంది. పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు అయితే ఈ విధంగా వచ్చిందండి కలంకారీ ప్రింట్ తో. బ్లౌజ్ కూడా మనకు ఇలా గోల్డ్ లైన్స్ తో కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వచ్చిందండి. సో చాలా బాగుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, చూద్దాం. ఇందులో 3 కలర్స్ అయితే ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి మనకు 746 అయితే ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ 447 అండి. సో చాలా రీజనబుల్ గా ఉంది. ఇది వచ్చేసి కోటా థ్రెడ్ వర్క్ శారీ అండి. ఆల్ ఓవర్ కూడా మనకి ఇలా థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. కింద వచ్చేసరికి ఇలా బార్డర్ కి ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చిందండి. సో ఆల్ ఓవర్ శారీ కూడా ఇలానే ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చింది శారీకి. పళ్ళు వచ్చేసరికి ఇలా షార్ట్ పళ్ళు అయితే వచ్చిందండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, చూద్దాం. ఇందులో 3 కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. సో చాలా బాగున్నాయి. లైట్ పేస్టల్ కలర్స్ అయితే ఉన్నాయి. శారీ కాస్ట్ వచ్చేసి 2581 అయితే ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ 1548 అయితే ఉంది. చూస్తున్న శారీ వచ్చేసి ఫ్యాన్సీ చందేరి శారీ అండి. ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా బడ్ బూటాస్ అయితే వచ్చాయి. బడ్ బూటాస్ వచ్చాయి. టూ సైడ్ కూడా మనకు కాంట్రాస్ట్ బార్డర్ అయితే వచ్చింది. ఆల్ ఓవర్ శారీ కూడా ఇలానే ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా వచ్చింది. షార్ట్ పళ్ళు అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి మనకు బ్రోకెట్ బ్లౌజ్ అయితే వచ్చిందండి, సిల్వర్ వీవింగ్ తో. సో చాలా బాగుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇందులో అయితే త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. అన్ని కూడా డార్క్ కలర్స్ ఉన్నాయి. శారీ కాస్ట్ వచ్చేసరికి యాక్చువల్లీ ప్రైస్ ₹2628 అయితే ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ ₹1576 అయితే ఉందండి ఆఫ్టర్ డిస్కౌంట్. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసి బెనారస్ శారీ అండి. ఆల్ ఓవర్ శారీ కూడా రెడ్ కలర్ ఉంది. రెడ్ కలర్ పైన గోల్డ్ వీవింగ్ అయితే ఉంది. పళ్ళు వచ్చేసరికి ఇలా రిచ్ పళ్ళు, షార్ట్ పళ్ళు అయితే వచ్చింది. సో బార్డర్ వచ్చేసరికి మనకు స్మాల్, పై కింద వచ్చేసరికి ఇలా మీడియం బార్డర్ వచ్చింది, పైన స్మాల్ బార్డర్ వచ్చిందండి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుందండి. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, చూద్దాం. ఇందులో కలర్స్ వచ్చేసి కలర్స్ అయితే ఉన్నాయండి. సో అన్ని కూడా మంచి కలర్స్ అయితే ఉన్నాయి. సో శారీ కాస్ట్ వచ్చేసి మనకు యాక్చువల్లీ ప్రైస్ ₹3336 ఉంటే ఆఫ్టర్ డిస్కౌంట్ ₹2001.
ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసి మంచి మెతి కలర్ లో ఉందండి. జార్జెట్ బెనారస్ శారీ. సో చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా సాఫ్ట్ గా ఉందండి. సింగిల్ కలర్ లో అంతా కూడా వీవింగ్ అయితే ఉంది. ఇలా పొడవు లైన్ తో అలాగే మధ్యలో బూటాస్ తో జాయింట్ బూటాస్ లాగా ఇట్లా వీవింగ్ అయితే ఉంది. సో చాలా బాగుందండి. ఇలా చిట్టి పళ్ళు అయితే ఇచ్చారు, సేమ్ కలర్ లోనే ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా సెల్ఫ్ వీవింగ్ తో బ్లౌజ్ అయితే వచ్చిందండి. సో దగ్గర నుంచి చూస్తే తెలుస్తుంది, బ్లౌజ్ కంతా కూడా సెల్ఫ్ వీవింగ్ వచ్చింది. హ్యాండ్స్ కి బార్డర్ అయితే ఇచ్చారు. సో చాలా బాగుందండి కలర్ అయితే. సో ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి. త్రీ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. శారీ కాస్ట్ వచ్చేసి యాక్చువల్లీ ప్రైస్ వచ్చేసి ₹4440 అండి. After discount price ₹2664 అయితే ఉంది. సో చాలా రీజనబుల్ గా ఉన్నాయండి ప్రైసెస్ అయితే డిస్కౌంట్ తర్వాత. సో ఇది చూడండి, లైట్ కలర్ లో మనకు సెల్ఫ్ వీవింగ్ వచ్చింది. అక్కడక్కడ బూటీస్ కూడా వచ్చాయి. బార్డర్ వచ్చేసరికి మనకి ఇలా చెక్స్ టైప్ లో బార్డర్ అయితే వచ్చిందండి. సో చాలా బాగుంది. ఇవన్నీ కూడా లేటెస్ట్ గా వచ్చిన sarees అండి, ఇప్పుడు చూపించిన sarees. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా చిట్టి పళ్ళు వచ్చింది, షార్ట్ పళ్ళు వచ్చి బ్లౌజ్ ఇలా రన్నింగ్ బ్లౌజ్ కి మనకు సెల్ఫ్ వీవింగ్ వచ్చి హ్యాండ్స్ కి బార్డర్ అయితే వచ్చిందండి. సో శారీ కాస్ట్ వచ్చేసి మనకు ₹4680 అయితే ఉంది. Actually price after discount price ₹2880 అయితే ఉందండి. సో ఇందులో కలర్స్ కూడా ఇవి ఉన్నాయి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి మంచి బెనారస్ శారీ అండి. కాంట్రాస్ట్ బార్డర్, పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తాయి. సో ఆల్ ఓవర్ శారీ ఈ విధంగా ఉంది. లైన్స్ లాగా మిడిల్ బూటీస్ లాగా కాంట్రాస్ట్ బార్డర్ తో వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసరికి మనకు కాంట్రాస్ట్ వచ్చిందండి. ఇది వచ్చేసి బ్లౌజ్, బ్లౌజ్ కి ఇలా హ్యాండ్స్ కి బార్డర్ వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసరికి ఈ విధంగా కాంట్రాస్ట్ పళ్ళు వచ్చిందండి. పళ్ళు పైన కూడా వీవింగ్ ఉంది. సో చాలా బాగుందన్నమాట కాంట్రాస్ట్ కలర్ లో. శారీ కాస్ట్ వచ్చేసి మనకు ₹4296 అయితే ఉందండి. Actually price after discount price ₹2577 అయితే ఉంది. ఇందులో ఈ కలర్స్ అయితే ఉన్నాయండి. సో చాలా మంచి మంచి కలర్స్ అయితే ఉన్నాయి అన్ని బ్రైట్ కలర్స్ లో ఉన్నాయి. సో చాలా బాగున్నాయండి. సో sarees కావాలంటే ఒకసారి డైరెక్ట్ గా స్టోర్ కి వెళ్ళండి. ఈ sarees అన్ని కూడా ఏఎస్ రావు నగర్ బ్రాంచ్ లో అవైలబుల్ గా ఉన్నాయి. సో స్టోర్ కి వెళ్తే తీసుకోవచ్చండి.
అలాగే వెళ్ళలేని వాళ్ళకు నేను స్క్రీన్ పైన వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అవ్వండి. సో స్టోర్కి వెళ్తే మీరు మంచి మంచి sarees కూడా తీసుకోవచ్చండి. అన్ని కూడా మంచి డిస్కౌంట్స్లో, ఆఫర్ ప్రైస్లో sarees అయితే ఉన్నాయి. కలెక్షన్స్ చూసారు కదండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయండి, ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you for watching.